హైదరాబాద్లో నీటి కష్టాలు మొదలయ్యాయి. చాలా చోట్ల గ్రౌండ్ వాటర్ అడుగంటిపోయాయి. మార్చి నెలాఖరికే గ్రేటర్లో భూగర్భ జలాలు 25 మీటర్ల కంటే తక్కువ లోతును చేరాయి. మే చివరి నాటికి ప్రమాదకర స్థాయికి పడిపోతాయని అంచనా వేస్తున్నారు. వచ్చే నెలలో ఎండలు మండిపోతాయనే అంచనాలున్నాయి. దీంతో చాలా బోర్లు ఎండిపోయే ప్రమాదంలో పడ్డాయి. గతేడాది జనవరితో పోలిస్తే ఈ ఏడాది జనవరిలో భూగర్భ జలాలు 1.33 మీటర్లు తగ్గిపోయాయి. కూకట్పల్లి ప్రాంతంలో అత్యధికంగా 25.9 మీటర్లు లోతుకు భూగర్భ జలాలు పడిపోయాయి. కూకట్పల్లి జోన్లో భారీ భవనాల నిర్మాణం వల్ల నీటి లభ్యత తగ్గిపోతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మే చివరి నాటికి ఇక్కడ పరిస్థితి మరింత ఆందోళనకరంగా ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. గ్రేటర్ 53 ప్రదేశాలలో భూగర్భ జలాల వివరాలను తెలంగాణ ప్రభుత్వం భూగర్భ జల వనరుల శాఖ విశ్లేషించింది.